Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి నా డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తానండి. నేను చేసుకునే పనులు, అలాగే ఇంకా మా morning breakfast routine, afternoon lunch routine అయితే మీతో షేర్ చేస్తాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అనేది ఉంటుందండి. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ కిచెన్ క్లీన్ చేసుకొని ఇంకా అప్పుడే మా పిల్లలు లేచారనమాట. ఇవాళ అయితే కొంచెం లేట్గానే లేచారు. సో ఇంకా దుప్పట్లు ఇవన్నీ కూడా మడతేసుకుంటూ ఉన్నాను అనమాట.
దమ్మా తినమ్మా.
ఎక్కడికి ఎక్కడికి లేకగానే ఇంక రౌండ్కేనా? ఇప్పుడేగా లేచావు. అదో హాయ్ చెప్పు. Hi friends, good morning friends. ఇటు చన్ను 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 గుడ్ మార్నింగ్ చెప్పు. వెళ్తావా? గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning friends. ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు. సరే ఎక్కడికి వెళ్తున్నా? వెళ్ళండి వెళ్ళండి మీరు. మా వాళ్ళు రౌండ్కి వెళ్తున్నారు. చీపురు ఆడబెట్టాను.
అదండి, అప్పుడే లేచాడనమాట మా షన్నుగాడు. ఇంకా లేచిన వెంటనే బాగా గోల్ చేస్తున్నాడు రౌండ్ అని చెప్పేసి. సో ఇంక అందుకని మా వారు సరదాగా అట్లా తీసుకొని వెళ్ళారనమాట. వీడికి ప్రతిరోజు ఇది ఒక అలవాటు అయిపోయిందండి. పొద్దున సాయంత్రము మామయ్య కానీ లేదంటే మా వారు కానీ ఎవరొకళ్ళు కంపల్సరీ తీసుకొని వెళ్ళాల్సిందే. ఇవాళ మామయ్య లేరు అందుకని చెప్పేసి ఇంకా మా వారు వెనకబడ్డారనమాట. మార్నింగ్ అండ్ ఈవినింగ్ కంపల్సరీ తీసుకొని వెళ్ళాల్సిందే. బైక్ మీద చల్లగాలి కొంచెం అట్లా రైడ్కి వెళ్తారనమాట. సో అది ఇంకా అక్కడ మా వాడు గోల్ చేస్తున్నాడని ఇంకా మా వారైతే ఇద్దరిని కూడా తీసుకొని వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడైతే నేను దుప్పట్లు అన్నీ కూడా మడతేసానండి. ఇంకా తర్వాత ఇల్లు అయితే ఊడుస్తూ ఉన్నాను. ఇవాళ నిజంగా నా డే అయితే చాలా ప్రశాంతంగా గడిచిందండి. ఇవాళ పిల్లలకి స్కూల్ కూడా లేదు. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. సో ఫ్రైడే హాలిడే కదా, సో ఇంకా పిల్లలకి స్కూల్ కూడా లేదు. నా డే అయితే నిజంగా చాలా ప్రశాంతంగా జరిగింది. అబ్బా రోజు ఇట్లా గడిస్తే ఎంత బాగుండు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే అసలు అనుకోకుండానే హడావిడి అయిపోతుందండి. పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు కానీ లేదంటే ఒక్కొక్కసారి సండే అయినా కూడా హడావిడిగా అనిపిస్తూ ఉంటుంది కదా. బట్ ఇవాళ అయితే నిజంగా నాకు డే అయితే చాలా ప్రశాంతంగా గడిచింది అనమాట. సో అది ఇంకా అక్కడైతే కిచెన్ అదంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసేసి గ్రీన్ టీ కూడా పెట్టాను అనమాట. పెట్టగానే ఇంకా మా వాళ్ళు అయితే రౌండ్కి వెళ్ళారు కదా, సో వస్తారేమో వస్తారేమో అని చెప్పేసి చాలాసేపు వెయిట్ చేశాను వాళ్ళతో కలిసి తాగుదామని చెప్పేసి. బట్ వాళ్ళైతే చాలాసేపటి వరకు రాలేదన్నమాట. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్న టైంలో అయితే వచ్చారు. సో ఇంకా తిన్న తర్వాత తాగొచ్చులే అని చెప్పేసేసి ఇంకా గ్రీన్ టీ అయితే ఏం తాగలేదు. ఇంక ఇక్కడ బ్రేక్ బ్రేక్ఫాస్ట్లోకి అని చెప్పేసి ఇవాళ మసాలా దోశ అయితే వేస్తున్నానండి. అసలు మా వారికి ఎంత ఇష్టం అంటే నిజంగా చాలా చాలా ఇష్టము. సో ఇంక ఇవాళ ఎటు స్కూల్ కూడా లేదు కదా పిల్లలకి అని చెప్పేసి ఇంకా మా వారికి ఇష్టమని ఇవాళ మసాలా దోశ అయితే వేస్తున్నాను.
రౌండ్కి వెళ్ళొచ్చావా? ఎక్కడ దాకా వెళ్ళొచ్చా?
పేస్ట్ చేస్తా.
కొత్తుకెళ్ళావా? కొత్తుకి ఎందుకు వెళ్ళా పొద్దున్నే? నీకు అసలు తన్నులు పడక. ఇట్రా షన్విక్కు, ఇట్రా రెండు పప్పులు పెట్టినా కూడా. షన్నమ్మా పెత్తవా? అదే అంతా మరి. ఏం పప్పు భలేగా ఉన్నాయిరా. ఏం పప్పు చెప్పు? ఏం పప్పే? మూంగ్ దాల్ పప్పులా? అబ్బో, ఎవరు కొనిపెట్టారు? నానా. ఇప్పుడు రౌండ్ ఏడదాకా వెళ్ళొచ్చా? కొత్తుకెళ్ళావా? అమ్మో దిగయ్యో.
అదండి ఇంకొస్తూ వస్తూ కొట్టుకెళ్ళి ఆ మూంగ్ దాల్ ప్యాకెట్ ఒకటి కొనుక్కొని వచ్చాడనమాట. కాదంటేనేమో ఏడుస్తారు, ఇంకేం చేస్తాను చెప్పండి. అసలే మా వారు కొంచెం ప్యాంపరింగ్ ఎక్కువ చేస్తారు, ఏడిస్తే అసలు తట్టుకోలేరు అనమాట. ఇంక అందుకని అదొక ప్యాకెట్ అయితే కొనిపించుకొచ్చారు. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ప్యాన్లో అంటే మసాలా దోశ కదా ఆలు కర్రీ చేయడానికి అని చెప్పేసి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో పోపు పెట్టేసుకున్నానండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, ఇంకా కొన్ని జీడిపప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం వేసేసుకొని అల్లం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని అందులోనే కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఆనియన్ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా చిన్న సైజు క్యారెట్ ఒకటి సన్నగా తురుముకొని వేసుకున్నాను. క్యారెట్ అయితే ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. క్యారెట్ కూడా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఆలు నేను ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్నాను. ఇంకా పీల్ తీసేసి దాన్ని మెత్తగా స్మాష్ చేసేసి ఆలు కూడా వేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకోవడమే. ఫైనల్గా కొంచెం కారము, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకున్నామంటే అంతేనండి, దోశలోకి మనకి ఆలు మసాలా అయితే రెడీ అనమాట. ఫైనల్గా ఒక హాఫ్ లెమన్ కూడా స్క్వీజ్ చేసుకోండి. నేను యాక్చువల్గా స్క్వీజ్ చేయడం మర్చిపోయాను, ఎప్పుడో ఇంకా తినేటప్పుడు గుర్తొచ్చింది అనమాట. ఆహా సరిపోయిందిలే సమ్మడం అని చెప్పేసి ఇంకా మెలకొని తినేసాను. సో ఇంక ఇదిగోండి ఇక్కడైతే దోశలు వేసుకుంటూ ఉన్నాను. పల్లీ చట్నీ ఆల్రెడీ చేసేసుకున్నాను. అలాగే ఇంకా పక్కన గ్రీన్ టీ అనమాట, అవి తాగకుండా ఇంకా అట్లనే ఉంచేసాను. టిఫిన్ చేసిన తర్వాత తాగామన్నమాట. ఇదిగోండి దోశ కొంచెం కాలిన తర్వాత ఈ మసాలా ఉంది కదా ఆలు మసాలా, దీన్ని మొత్తాన్ని కూడా దోశ పైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవడమే.
మనం ఆలూని మెత్తగా స్మాష్ చేసుకున్నాం అనుకోండి, స్ప్రెడ్ చేసుకోవడానికి ఇట్లా ఈజీగా బాగుంటుంది అనమాట. సో ఇట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇంకా ఫోల్డ్ చేసుకోవడమే. ఈ మాత్రం మసాలా దోశ బయట తినాలి అంటే ఫార్టీ ఫిఫ్టీ అట్లుంటుందండి. కాకపోతే దోశ సైజు ఇంకొంచెం పెద్దగా ఉండొచ్చు, కానీ టేస్ట్ మాత్రం ఇట్లానే ఉంటుంది. సో బయట అయితే మా మంగళగిరిలో ఫార్టీ ఫిఫ్టీ అట్లుంటుందంటే అప్పుడప్పుడు మా వారు ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు తింటూ ఉంటారు. సో మనమే ఇంట్లో చేసుకున్నామంటే చక్కగా ఫ్యామిలీ మొత్తం తినేసేయచ్చు కదా. ఒక హాఫ్ కేజీ పొటాటోస్ తెచ్చుకొని దోశలు వేసుకుంటే వేసుకుంటూనే ఉంటాం కాబట్టి మనమే ఇట్లా మసాలా దోశ ప్రిపేర్ చేసుకొని, ఇదనే కాదు మీ ఇంట్లో వాళ్ళకి ఏదైతే ఇష్టమో అది చక్కగా మనమే చేసి పెట్టామంటే ఎంత హ్యాపీగా తింటారు. కొంచెం కష్టపడాలి కాదనట్లేదు, కానీ వాళ్ళు ఇష్టంగా తినేటప్పుడు మన కష్టం ఎంత చెప్పండి. తింటూ తింటూ బాగుంది అని చెప్పేసి ఒక కాంప్లిమెంట్ ఇస్తే అసలు మనం ఎంత కష్టపడ్డా సరే అసలు ఆ కష్టం మనకు గుర్తుండదు అనమాట. మనకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు చాలామంది అంటే కొంతమంది రెగ్యులర్గా బయట ప్రిఫర్ చేసే వాళ్ళు కూడా ఉంటారండి. అంటే బ్రేక్ఫాస్ట్ కూడా ఇంత కష్టపడాలా, ఇరవై ముప్పై రూపాయలు పెడితే చక్కగా ఎవరికి ఏది కావాలో అది తెచ్చుకోవచ్చు అన్న ఫీలింగ్తో కూడా ఉండే ఉంటారు. కానీ అలా కాకుండా చక్కగా మనమే ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, హైజీన్గా చేసుకున్నట్లు ఉంటుంది, ఇంట్లో వాళ్ళకి నచ్చింది చేసినట్లు ఉంటుంది. అది బాగుందనుకోండి వాళ్ళు ఇచ్చే కాంప్లిమెంట్స్ అసలు ఇంకా మన ఆనందానికి హద్దులే ఉండవు కదా. సో ఏదైనా ఒక రోజు కుదరని రోజు బయట తెచ్చుకోవడం తప్పేమి కాదు, బట్ కుదిరిన రోజు మనం ఇంట్లో చేసుకోవడమే బెటర్ కదా. సో అది ఇంకా అక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఇంకా తర్వాత మేము గ్రీన్ టీ తాగేసాము. ఇంకా తర్వాత ఏంటంటే ఇక్కడ మా వారికి కొంచెం హెయిర్ ప్యాక్ పెడుతున్నాను అనమాట. ఇది నేను మొన్న ఆమ్లా పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఆమ్లా పౌడర్తో నేను ఇక్కడ మా వారికి హెయిర్ ప్యాక్ అయితే పెడుతూ ఉన్నాను. మా వారికి ఏంటంటే తలలో స్వెట్ వస్తుందండి. ఇంక ఇప్పుడు సమ్మర్ కాబట్టి నార్మల్గా చాలా చిరాగ్గా ఉంటుంది. సో తలలో ఇంకా స్వెట్ బాగా వచ్చే అవకాశం అయితే ఉంది. సో దానివల్ల ఏంటంటే డాండ్రఫ్ బాగా వస్తుందండి. తలలో కనుక చెమటలు పడుతున్నాయి అంటే డాండ్రఫ్ అనేది కంపల్సరీగా వస్తుంది. సో దానికి ఈ ఆమ్లా పౌడర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. నార్మల్గా డాండ్రఫ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే షాంపూ చేసిన తర్వాత ఫోర్ టు సెవెన్ డేస్లో డాండ్రఫ్ అనేది ఫామ్ అవుతుంది. కానీ ఇట్లా స్వెట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏంటంటే with in two to three డేస్లో వెంటనే డాండ్రఫ్ ఫామ్ అవుతుంది అనమాట. సో అట్లాంటి వాళ్ళకి ఈ ఆమ్లా పౌడర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇదేంటంటే డాండ్రఫ్ పోవడానికి, అలాగే ఇంకా హెయిర్ గ్రోత్ అవ్వడానికి, హెయిర్ షైనీగా మారడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ పేస్ట్ అంతా కూడా స్కాల్ప్కి బాగా అప్లై చేసి ఇట్లా కొంచెం మసాజ్ లాగా చేసామంటే బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుందండి. మా వారు మసాజ్ చేస్తే అసలు గంటైనా చేసుకుంటారనమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు నేను ఈ ఆమ్లా పౌడర్ అయితే తీసుకున్నాను. ఇది హోమ్ మేడ్ అండి, చూసారు కదా నేను మొన్న ప్రిపేర్ చేశాను. సో ఇంక ఇందులో ఏంటంటే ఒక లెమన్ అయితే స్క్వీజ్ చేస్తున్నాను. లెమన్లో కూడా ఏంటంటే యాంటీ ఫంగల్ అలాగే యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. డాండ్రఫ్ పోవడానికి ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఒక లెమన్ అయితే స్క్వీజ్ చేసుకున్నాను. స్క్వీజ్ చేసుకొని ఒకసారి ఇట్లాగా మొత్తం కూడా మిక్స్ చేసుకుంటున్నాను. మనకి ఆమ్లా పౌడర్స్ బయట కూడా అవైలబుల్గానే ఉంటాయండి, స్టోర్స్లో, ఆన్లైన్లో కూడా అవైలబుల్గానే ఉండొచ్చు. ఇంక ఇక్కడ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ దీన్ని ఇంకా పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవడమే.
సో మీ హెయిర్ క్వాంటిటీ చూసుకొని మీరు ఈ ఆమ్లా పౌడర్ కనుక తీసుకుంటే సరిపోతుంది. సో ఇందులో ఫైనల్గా ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. నేను వేసాను, బట్ ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిందనమాట. సో ఇంకా ఆ పేస్ట్ని హెయిర్ స్కాల్ప్కి అయితే అప్లై చేసుకోవడమే. చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయండి నిజంగా. సో ఇంకా అది ఇంకా అక్కడితో మా వారికి ప్యాక్ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ ఏంటంటే లంచ్కి ప్రిపేర్ చేయాలి కదా, ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. కారం ఏమి వేయకుండా ఓన్లీ చిల్లీస్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేస్తూ ఇంకా నేను ఎగ్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. సో ఏంటంటే చిల్లీ ఎగ్ కర్రీ అనమాట, కారం ఏం వేయకుండా చిల్లీ ఎగ్ కర్రీ. ఇంక ఇదిగోండి ఇదైతే మా పుదీనా అనమాట. ఇటు పక్క ఒకటి ఉంది, అటు పక్కన ఇంకా గార్డెన్లో ఇంకొకటి ఉందన్నమాట. ఇటు పూల మొక్కల దగ్గర ఒకటి ఉంటే అటు వెజిటబుల్స్ అవన్నీ పెట్టుకుంటాం కదా, టబ్బులో ఒకటి ఉందన్నమాట. ఇంకా మా వారిని ఇట్లా కోసుకుంటాను వీడియో తీవా అని చెప్పేసి అడిగితే ఎక్కడో కూర్చొని ఇంకా జూమ్ చేసి మరీ వీడియో తీస్తున్నారనమాట. కొంచెం దగ్గరకు రావచ్చు కదా అంటే నేను రాను, అవసరమైతే తీర్చుకోలేతే లేదన్నారు. ఇంకా ఏం చేస్తాం, మనకు కావాల్సిన వీడియోనే కదా అని చెప్పేసి ఇంకా అట్లా తనకే ఇచ్చాను. ఇంకా నేను కోస్తుంటే మా పిల్లలు కూడా వచ్చేసి నేను కూడా కోస్తా కోస్తా అని చెప్పేసి ఆ కింద వేర్లు ఉంటాయి కదా అవన్నీ పీకేస్తున్నాడు అనమాట మా షన్నుగాడు. సో ఇంక అట్లా కొంచెం పుదీనా అయితే కోసుకొని వచ్చానండి. ఇంక ఇక్కడ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఎగ్స్కి ఏంటంటే ఒక రెండు ఘాట్లు పెట్టేసుకొని ఇంకా కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో వేసుకొని వాటిని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఫ్రై చేసుకునేటప్పుడు ఏంటంటే కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే ఎగ్స్ కొంచెం ఫ్రై అవుతాయి కదా, చూడ్డానికి మంచి కలర్లో అయితే కనిపిస్తాయండి. ఈ ఎగ్ కర్రీ మనకి రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి దేనిలోకైనా బాగుంటుందండి. నేనైతే ఇవాళ రైస్లోకి చేస్తున్నాను. నేను ఎప్పుడన్నా బాయిల్డ్ ఎగ్ కర్రీ చేయాలి అంటే ఫోర్ వెరైటీస్లో అయితే చేస్తాను. ఇది ఒక వెరైటీ. అండ్ ఇంకొకటి వచ్చేసి ఓన్లీ ఆనియన్స్ కట్ చేసి టొమాటో ఏం వేయకుండా ఓన్లీ ఆనియన్స్ మాత్రమే వేసి కొంచెం చింతపండు పులుసు వేసి కొంచెం అట్లా పులుసులాగా చేస్తాను. ఇంకొకటి వచ్చేసి టొమాటోస్ వేసి కొంచెం మసాలా వేసి చేస్తాను అనమాట. ఇంకొకటేమో నార్మల్గా డ్రై కర్రీ అంటే కొంచెం వెల్లుల్లి కారం వేసి చేస్తాను. సో ఈ ఫోర్ వెరైటీస్లో చేస్తున్నాను. ఇవాళ అయితే కొంచెం టైం ఎక్కువే ఉంది, కొంచెం ప్రశాంతంగా గడిచిందని చెప్పాను కదా. సో అందుకని ఇవాళ ఈ వెరైటీలో ఈ వెరైటీలో చేస్తున్నాను అనమాట. నార్మల్గా టైం లేదు అనుకుంటే మాత్రం ఆ రిమైనింగ్ టొమాటో వేస్ట్ చేయడమో లేదంటే ఓన్లీ ఆనియన్స్ కట్ చేసి చేయడమో అట్లా చేస్తాను. సో ఇంక ఇక్కడైతే ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇంకా తర్వాత అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ జీలకర్ర వేసుకున్నానండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ ఎంత ఫైన్గా వీలైతే అంత ఫైన్గా చాప్ చేసుకోండి. నేనైతే చాపర్లో వేసి చాప్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసేసి ఆనియన్ కొంచెం ఫ్రై అవనిద్దాము. ఈలోపు ఒక మిక్సీ జార్లో ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక రెండించుల అల్లము, ఒక ఏడెనిమిది వెల్లుల్లి గర్భాలు, అలాగే కొంచెం అంటే ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వేసేసి కొంచెం వాటర్ వేసుకొని అట్లాగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మీరు తీసుకునే వాటి స్పైస్ బట్టి వేసుకోండి. మావి కొంచెం ఘాటు ఎక్కువ ఉంటాయి అందుకని చెప్పేసి నేను రెండే వేసాను. ఇంకా ఎక్స్ట్రా నేను కారం కూడా ఏం వేయలేదండి. ఆ రెండు పచ్చిమిర్చే సరిపోయాయి అనమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ ఎక్కువ స్పైస్ అయినా తినలేరు, అందుకని నేను రెండే వేసాను అనమాట.
ఇంకా ఇదిగోండి ఇక్కడైతే తర్వాత ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజ్ టొమాటోని ఇట్లాగా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని టొమాటో కూడా కొంచెం సాఫ్ట్ అవ్వనిద్దాము. టొమాటో కూడా కొంచెం మగ్గిన తర్వాత ఒకసారి గరిటతో ఏంటంటే స్మాష్ చేయండి. స్మాష్ చేసేసి ఇంకా తర్వాత స్పైసెస్ అయితే వేసుకుంటున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు ఆల్రెడీ ఇందాక ఎగ్స్ ఫ్రై చేసుకునేటప్పుడు వేసాం కదా, ఇంకా నేనైతే ఏం వేయలేదు. టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక వన్ స్పూన్ వరకు ధనియా పౌడరు, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడరు వేసేసి ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇంకా తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ పేస్ట్ వేసేసుకొని ఆ మిక్సీ జార్లోనే కొంచెం అంత వాటర్ వేసుకొని తలుపుకొని వేసుకొని ఇట్లా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే వేసుకోండి. ఇక్కడ నేను కొంచెమే వేసాను, ఎందుకంటే కొంచెం మేము ఎక్కువ ఉంటాం కదా అందుకని చెప్పేసి. ఇంక ఇక్కడ వాటర్ ఒక బాయిలింగ్ వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ ఎగ్స్ అయితే వేస్తున్నారు మా వారు. యాక్చువల్గా అప్పటి వరకు చేశాను కదా, ఎందుకో కొంచెం నీరసంగా అనిపించి పడుకున్నానండి. ఇంకా మా వారికి చెప్పాను అనమాట, ఇట్లా ట్రైపాడ్ పెట్టేసుకొని కొంచెం ఎగ్స్ వేయవా, వాటర్ బాయిల్ అయ్యి ఉంటాయని చెప్తే ఇంకా మా వారు వచ్చేసి అక్కడ ఎగ్స్ అయితే వేశారు. అదేంటక్క రెండు ఎగ్స్ మాయమైనాయి అని అడుగుతారేమో, ఎగ్స్ మా పిల్లలు తిన్నారండి. మా షన్నుగాడు ఇవాళ స్కూల్ లేదు కదా, ఎగ్స్ చూసేవారికి వాడికి ప్రాణం లేచొచ్చింది. ఇంకా గోల చేస్తుంటే మా పిల్లలిద్దరికి కూడా చెర ఒకటి ఇచ్చేసాను అనమాట. ఎగ్స్ వేసేసి ఇంకా ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారు కదా, గ్రేవీ కొంచెం థిక్ అయింది, ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉంది, గ్రేవీ కూడా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీకి అయితే వచ్చేసింది. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. అంతేనండి, chillieggcurry అయితే రెడీ అనమాట. టేస్ట్ నిజంగా చాలా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసేలా కాకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. సో ఇంకా ఆ తర్వాత తినేసాము. తిన్న తర్వాత కొంచెం సేపు పడుకున్నానండి. ఈ మధ్య ఏంటంటే వీడియోస్ నేను నైట్ టైమే వాయిస్ ఓవర్ ఇచ్చేసుకుంటున్నాను అనమాట. అందుకని రాత్రి సరిగా నిద్రలేదు, అందుకని కొంచెం సేపు అట్లా పడుకున్నాను. పడుకొని ఇంకా లేచిన తర్వాత ఏంటంటే ఇక్కడ మా పిల్లలు బట్టలు లాగేశారు మొన్న చూశారు కదా, ఇవన్నీ కొంచెం క్లమ్జీగా ఉన్నాయని చెప్పేసి వీటన్నిటిని ఒకసారి ఆర్గనైజ్ చేస్తున్నాను. సో ఉట్టిగా చేయకుండా అట్లా ఫోన్లో ఏంటంటే సీరియల్ పెట్టుకున్నాను అనమాట. నాకు సీరియల్స్ పిచ్చి అయితే ఉందండి, నేను కంపల్సరీ డైలీ చూస్తాను, మొబైల్లోనే చూస్తాను, టీవీలో పెట్టను. నా మ్యారేజ్ అయిన కొత్తలో ఒకసారి టీవీలో పెట్టుకుంటే మా అత్తయ్య అన్నారు, నాటకాలు ఎందుకమ్మాయి నవ్వుకునే పెట్టచ్చు కదా అని చెప్పేసి అన్నారండి. ఇంకా ఆ దెబ్బతో అప్పటి నుంచి అసలు నేను టీవీలోనే పెట్టను అనమాట. నేను ఇట్లానే హాట్స్టార్లో చూస్తాను. మా అత్తయ్య ఏంటంటే ఎక్కువగా కామెడీ షోస్, జబర్దస్త్ ఇవి ఉంటాయి కదా ఈటీవీ ప్లస్లో వస్తుంటాయి, అవి చూస్తారు. మామయ్య ఏమో ఎక్కువగా న్యూస్ ఛానల్స్ చూస్తూ ఉంటారు. సో ఇంకా నేనైతే అసలు టీవీయే పెట్టను. ఈ మధ్య ఏంటో మా పిల్లల కోసం ఇంకా పెడుతున్నాను అనమాట. ఇంక ఇప్పుడు పిల్లలు అసలు మనల్ని ఎక్కడ చూడనిస్తున్నారు చెప్పండి, వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది, వాళ్ళకి నచ్చినవి కంపల్సరీ పెట్టాల్సిందే. ఇంక ఇక్కడైతే పిల్లలు ఇద్దరివి కూడా ఆర్గనైజ్ చేశాను. ఇంకా తర్వాత మా వారివి కూడా పెట్టేస్తున్నాను, ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాను. పేపర్స్ అయితే ఏం చేంజ్ చేయలేదులేండి. చెప్పాను కదా మీకు వాటర్ ప్రూఫ్వి కవర్స్ తీసుకున్నానని చెప్పేసి, అవి ఇంకా కిచెన్లో ఆర్గనైజ్ చేయలేదండి. అక్కడ చేసిన తర్వాత ఇంకా మిగిలితే ఇక్కడ వేద్దాం అన్నట్లు చూస్తున్నాను. సో అది ఇంకా అట్లా అన్నీ కూడా సర్దేశాను. ఇంకా తర్వాత eveningsnack వచ్చేసి మా పిల్లలు చెప్పాను కదా మార్నింగ్ అండ్ ఈవినింగ్ కంపల్సరీ వెళ్ళాల్సిందే రైడ్కి అని చెప్పేసి, ఇంక ఈవినింగ్ టైము మా వారిని తీసుకొని వెళ్ళి ఇంకొస్తూ వస్తూ గోల్ చేసి ఇదిగోండి ఇక్కడ పానీపూరి అయితే తెచ్చుకొని వచ్చారనమాట. యాక్చువల్గా ఆరెంజ్ అండ్ గ్రేప్స్ ఉన్నాయి, అవి ఇచ్చేద్దాం అనుకున్నాను. కానీ వీళ్ళు గోల్ చేసేసరికి ఇంకా మా వారు చెప్పాను కదా కొంచెం ప్యాంపరింగ్ ఎక్కువ చేస్తారు, ఏడిస్తే ఊరుకోరని తట్టుకోలేరని చెప్పేసి, సో ఇంక అందుకని గోల్ చేస్తున్నారని ఇంక ఇవి తీసుకొని వచ్చారు. అక్క మీరే చెప్పారు కదా ఎక్కువ బయట తినొద్దు అని చెప్పేసి అని అనుకుంటారేమో, ఎప్పుడైనా ఒకసారి అయితే ఓకేనండి, కొన్ని కొన్ని కేసెస్లో తప్పదు. బట్ రెగ్యులర్గా తినే వాళ్ళైతే వాళ్ళకి వద్దని చెప్తున్నాను. సో మీరైతే మిస్అండర్స్టాండ్ చేసుకోకండి. సో ఇంక ఇక్కడ మా వాళ్ళకి ఒక్కటి ఒకేసారి తినలేరు, వాళ్ళకి ఏంటంటే ఒకదాన్ని త్రీ ఫోర్ పార్ట్స్గా చేసి పెడతాను అనమాట. సో అది ఇంకా eveningsnack అయితే మా వాళ్ళు గోల్ చేస్తే ఇంక ఇవి తీసుకొచ్చారనమాట మా వారు. సో ఇంకా ఇదండి ఇవాళ నా వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.